చాలా ఆలస్యమైందండి, అక్కడ పిల్లాళ్ళు ఒక పట్టాను వదిలిపెట్టారు కాదు అన్నాడు సంజేషిగా సునీల్. పెద్ద ఆలస్యమేమీ అవలేదు, మేమొచ్చి అట్టేసేపు కాలేదు, పదండి భోంచేద్దాం అన్నాడు శివరావు. శిరీష, రమ వడ్డంలో విశాలకు సహాయం చేస్తున్నారు. భోజనాలయ్యాయి. తమలపాకులకు సున్నం రాస్తోంది శిరీష. అంతా తాంబూల చర్వణం చేస్తున్నారు. ఈ కాలేజీ ఫంక్షన్కి రావడం మీ అందరితో పరిచయం కలగడానికి కారణమైంది. నన్నింత అభిమానంతో, ఆత్మీయతతో చిరపరిచితుల్లాగా మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ నన్ను మీ కుటుంబంలోని సభ్యునిగా చూశారు. నా మనోగత భావాలను, ఆనందాన్ని, కృతజ్ఞతని ఎలా తెలియజేయాలో తెలియడం లేదు. శిరీష గారు పట్టుబట్టకపోతే నేను వచ్చేవాణ్ణి కాదు. అందువల్ల ఈ క్రెడిట్ ఆవిడిదే అన్నాడు సునీల్. విత్తుముందా చెట్టు ముందా అన్నట్లు నేను కాలేజీ వారి చేత పిలిపించానంటున్నారు మీరు. మీరు రాసిన నాటకం ఇవ్వడం వల్ల వాళ్ళు మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. నాదేం కాదు అతన్ని చూస్తూ అంది. మీలాంటి ఉదాత్త హృదయులు తాము చేసే మంచి పనిని అంగీకరించరు అన్నాడు సునీల్. వారిద్దరి మనసులు ఆనందంతో బరువెక్కాయి. వారి హృదయాలు అద్దంలోలా చూడగలిగారు పెద్దలు. అదేంటి సునీల్ గారు, శిరీష మీకన్నా చిన్నది, మీరు అని మన్నించనక్కర్లేదు. ఇక కృతజ్ఞత మాట అంటావా? మీ ఇంటికి మేము వస్తే మర్యాదగా ఆపేక్షగా చూడరా? అలాగే మేమును. మిమ్మల్ని ఈనాడు కాదు, ఏనాడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మా ఇంటికి తీసుకొచ్చి పరిచయం చేశారో మీరు మాలో ఒకరు అనుకున్నాం అన్నాడు మాధవరావు. అది మీ హృదయపు ఔన్నత్యాన్ని చాటుతోంది. మనం ఎటువంటి వాళ్ళమైతే ఎదుటి వాళ్ళు అలాగే కనిపిస్తారు. అది సరే, మీరు నన్ను మన్నించడం మానాలి, సునీల్ అనండి చాలు అన్నాడు సునీల్. ఉదయాన్నే ప్రయాణం అయ్యాడు సునీల్. ఆదివారం కదా, సాయంత్రం వెళ్ళమని బలవంతం చేసింది విశాల. బలపరిచింది శిరీష. రేపు మా ఊరు నుండి కాకినాడ వెళతాను, ఇవాళ మా ఊరు వెళతాను. ఏదో మాట్లాడే పనుందని మా నాన్న రాశాడు అన్నాడు సునీల్. ఎప్పుడైనా వస్తుండు బాబు, మేము మీ వాళ్ళమే సుమా అంది విశాల. తప్పకుండా వస్తానండి అన్నాడు సునీల్. శిరీష, మాధవరావు స్టేషన్ దాకా వెళ్లి సాగనంపొచ్చారు. కొన్నాళ్ల వరకు కాలేజీ ఫంక్షన్స్ గురించిన విషయాలే ఆ కుటుంబంలో చర్చకొస్తుండేవి. సునీల్ యోగ్యుడిగా వాళ్ళకనిపించాడు. పిల్లవాడు మహా బుద్ధిమంతుడు, చదువుకున్నవాడు, ఉద్యోగస్తుడు, చేమంత గర్వం లేదు అంది విశాల. రత్నంలాంటి కుర్రాడు, మంచి ఉన్నత భావాలు కలవాడు. అతను ఒప్పుకుంటే మన శిరీష్నివ్వడానికి సందేహించనక్కర్లేదు. ఇంతకీ అతని ఉద్దేశం తెలీదు. ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఇద్దరు ఒక చోట ఉన్నప్పుడు మనమంతా మాట్లాడుకుంటున్నట్లే వాళ్ళు నిస్సంకోచంగా మాట్లాడుకుంటారు. అంత మాత్రం చేత వాళ్ళ అభిప్రాయాలు తెలియవు. కానీ శిరీష, సునీల్ ఒక్కొక్కప్పుడు మాట్లాడే తీరు చాలా ఆత్మీయంగా కనబడుతోంది. అయినా అతని విషయం తెలుసుకోకుండా ఆ అమ్మాయిని అడగద్దు అన్నాడు శివరావు.
అక్కడే హోంవర్క్ చేసుకుంటున్న సురేష్కి ఏమర్థమైందో తెలియదు కానీ వాళ్ల మాటల సందర్భం వింటుంటే సునీల్ శిరీషక్క మెడలో దండవేయడం గుర్తుకొచ్చింది. నాన్న, మరేమో మొన్న కాలేజీ నుంచి ఇంటికొస్తుంటే సునీల్ గారు ఆయనకి కాలేజీ వాళ్ళు వేసిన దండ శిరీషక్క మెడలో వేశారు అన్నాడు. విశాల, శివరావు ఒకరిముఖొకరు చూసుకున్నారు. ఆ వార్త వారిని ఆశ్చర్యపరిచింది. ఎంచక్కా ఉంది అక్క, మాకు వేసింది, చప్పట్లు కొట్టిందక్క ఆయనను అన్నాడు సురేష్. చిన్నప్పటి నుంచి దానికి పువ్వులంటే ఇష్టం, అందుచేత ఆ దండ వేసుకుంటుంది అంది తల్లి. కాదమ్మా, ఆయన వేస్తుంటే నేను తమ్ముడు చూసాం. చూస్తే చూసారులే, ఈ మాట ఎక్కడ అనకండి అని విశాల కట్టుదిట్టం చేసింది సురేష్ని. ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మార్నింగ్ కాలేజీలు పెట్టారు. కోర్సులు పూర్తి కాకపోవడం వల్ల ప్రైవేటు క్లాసులు పెట్టారు కొందరు లెక్చరర్స్. మార్చి రెండో వారంలో ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. పరీక్షలు ఇంచుమించు నెల రోజులున్నాయి. చదవలసిన కోర్సు బోల్డంతుంది అని కంగారు పడుతున్నారు ఎవరు మట్టుకు వారే. నైట్ అవుట్ అంటే విశాలకు తగని భయం. ఒక పూట తిండి లేకపోయినా బాధ ఉండదు, కానీ ఒక రాత్రి నిద్ర లేకపోతే నీరస పెట్టేస్తుంది అంటుంది. కాలేజీ లేదు, రోజల్లా చదువుతారు. ఆ చదువుకైనా వేళాపాళా ఉండాలి. ఎంతసేపు చదవాలి రోజు కనుక్కోవాలి. ప్రతి వ్యక్తికి కొంత విశ్రాంతి అవసరం. రోజూ పట్టుమని నాలుగు గంటలైనా నిద్రపోవడం లేదు. కళ్ళు గుంటలు బట్టి ఎలా ఉన్నారో చూసుకోండి అద్దంలో. చదివేదేదో పగలు చదువుకోండి, రాత్రి పది గంటలకు నిద్రపోండి. నాలుగు గంటలకు ఉదయం లేపుతాను. ఆరోగ్యం సరిగ్గా ఉంటేనే సరిగ్గా రాయగలరు, చక్కగా పాస్ అవ్వగలరు అన్నాడు శివరావు. నెల ఇట్టే గిరుని తిరిగొచ్చింది. పరీక్షలు ప్రారంభమయ్యాయి. కాపీలు ఇవ్వకపోవడం వల్ల గొడవలు జరుగుతున్నాయని పోలీస్ కాపలా పెట్టారు కాలేజీ ఆవరణలో. ఏ అల్లర్లు లేకుండా పరీక్షలు అయిపోయాయి. ఆఖరు పరీక్ష రాసి బయటకొచ్చిన శిరీష మనసు భారంగా అయిపోయింది. కాలేజీకి తనకి ఇక సంబంధం ఉండదు అనుకుంటూ నిలబడిన శిరీష కళ్ళు చెమర్చాయి. స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు. తన క్లాస్కొచ్చే లెక్చరర్స్ను చూసి నమస్కరించింది శిరీష. మీరంతా శిష్యుల పట్ల ఎంతో శ్రద్ధ చూపించారు, మాకు జ్ఞానం ప్రసాదించారు, మీ రుణం తీర్చుకోలేం అంది శిరీష. రచయిత్రిగా శిరీష అందరికీ ప్రత్యేకంగా తెలుసు. ఆ అమ్మాయి అంటే గౌరవం, అభిమానం కూడా. ఇక ముందు నువ్వు కాలేజీకి రాకపోయినా నీ రచనలు పత్రికల్లో చూస్తుంటాం, తద్వారా నువ్వెప్పుడూ జ్ఞాపకం ఉంటావమ్మా అన్నారు లెక్చరర్స్. రాబోయ్, ఏంటి విశేషాలు? విశేషాలకేమున్నాయి, యథాప్రకారం రొటీన్గా జరిగిపోతుంది. కాలేజీలో పరీక్షలు అవుతున్నాయి. ప్రాక్టికల్ ఎగ్జామినర్గా ఉయ్యూరు వెళ్ళాలి. ఇంకా వారం రోజులు వ్యవధి ఉంది కదా అని మా ఊరొచ్చాను నాలుగు రోజుల క్రితం. వచ్చినప్పుడు మిమ్మల్ని చూడకుండా వెళ్ళని తెలుసు కదా మీకు. ఉయ్యూరులో నాలుగు రోజులు ఉండాలి. ఇలా రొటీన్ జీవితం గడుపుతూ ఎంతకాలం ఉండదలిచావు అన్నారు శాస్త్రిగారు నవ్వుతూ. మేస్టారి మాటలేంటో అర్థం కావడం లేదు. అర్థం కాకపోవడానికి ఏముంది, ఎన్నాళ్ళిలా బ్రహ్మచారిలా ఉంటావో అంటున్నాను.
మీరు ఆ మాట అంటున్నారా మాస్టారు? ఇంటి దగ్గర మా నాన్న ఇదే గొడవ అన్నాడు సునీల్. నా చదువై ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి. అవేవీ నాకు నచ్చలేదు. నాకు కొన్ని ఆశయాలున్నాయి. ఆ వచ్చే వ్యక్తి నా ఆశయాలకు అభిరుచులకు తగిందే ఉండాలని అనుకుంటున్నాను. ఒక్కొక్క చోట ఆ వచ్చిన వ్యక్తి సంసారాన్ని నరకతుల్యం చేయడం మా బంధువుల ఇళ్లలో చూస్తున్నాను. జీవిత భాగస్వామిని అన్న మాట సార్థకం చేసే గుణవంతురాలైన వ్యక్తి కోసం చూస్తున్నాను మాస్టారు. పెద్దలు, నా మనసు విప్పి మీతోనే చెబుతున్నాను. నాతో పాటు అడుగులో అడుగు, మాటలో మాట కలిపి చేదోడు వాదోడుగా ఉండాలని, మాది ఆదర్శ దాంపత్యం కావాలని నా అభిలాష అన్నాడు సునీల్. ఇలా అంటున్నావు కనుక పెద్దవాణ్ణి, నువ్వంటే అభిమానం ఉన్నవాణ్ణి, నీ శ్రేయస్సు కోరేవాణ్ణి ఒక విషయం చెబుతాను. నువ్వు బాగా ఆలోచించుకో. ఇష్టం లేకపోతే బలవంతం లేదు సుమా అన్నారాయన. చెప్పండి మాస్టారు, నా మేలు కోరే మీరు సందేహించడమేమిటి అన్నాడు సునీల్. శిరీష్ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి అడిగారాయన. మాస్టారు, ఏంటి మీరంటోంది? తన చెవులను తను నమ్మలేనట్లుంది సునీల్కి. మన శిరీషవి నీవి అభిప్రాయాలు అభిరుచులు ఒకటే. బుద్ధిమంతురాలు, గుణవంతురాలు, తెలివైన పిల్ల. ఆ అమ్మాయి నీ దృష్టిలోకి రాలేదా? నా జీవితంలో ఏ లక్షణాలు, అభిరుచులు, ఆశయాలు గల ఆమెను గృహలక్ష్మిగా నా జీవిత భాగస్వామిగా చేసుకోవడం నా ధ్యేయంగా అనుకున్నానో, సరిగ్గా నా ధ్యేయం మూర్తి భవించిందా అన్నట్లున్న శిరీషని యాదృచ్ఛికంగా మీ ద్వారా చూడడం, పరిచయం కావడం తటస్థించిందో ఆనాడే ఆమె నా మనసు నాకట్టుకుంది. అయితే ఈ విషయంలో ఆమె ఉద్దేశం ఎలా ఉందో చెప్పలేం. ఆమె అంగీకరించాలి, ఆమె పెద్దలు అంగీకారం అవ్వాలి. నా విషయంలో మా నాన్న అభ్యంతరం లేదు. నా నిర్ణయం పట్ల మా నాన్నకి నమ్మకం ఉంది. ఆ విషయం నాకే విడిచిపెట్టారాయన అన్నాడు సునీల్. చాలా సంతోషంగా ఉంది నాయన. శిరీష పరీక్షలయ్యాయట, ఈ వారంలో వస్తుందని వాళ్ళ నాన్న కనబడి చెప్పారు అన్నారు శాస్త్రిగారు. పిన్ని, బాబాయ్ వెళ్ళొస్తాను అని నమస్కారం చేసింది శిరీష వెక్కి వెక్కి ఏడుస్తూ. శిరీషను దగ్గరగా తీసుకుంది విశాల. ఆమెకు కన్నీరు ఆగడం లేదు. శిరీష వెళుతోందని ఎప్పటినుంచో బెంగ పెట్టుకుందామే. తప్పు, ఆ ఏడుపేంటి? మాకు బెంగగానే ఉంది. శుభమాని చక్కగా పరీక్షలు రాశావు. ఎన్నాళ్ళు మీ నాన్న నీ కోసం బెంగతో ఒంటరిగా ఉన్నాడు. నాన్న దగ్గరికి వెళుతున్నావు. అతనికి కళ్ళ నిండు నువ్వు వెళితే. మేము ఉత్తరాలు రాస్తుంటాం, అప్పుడప్పుడు వస్తుండు, మేము వస్తుంటాం అని ఓదార్చింది విశాల. మా కన్నపిల్లను పంపుతున్నట్లుందమ్మా అన్నాడు శివరావు శిరీష తల నిమురుతూ. రమ, సురేషు, బాబు బెంగతో రెండు రోజుల నుండి సరిగ్గా తిండి తినలేదు. రమని పంపు పిన్ని అంది శిరీష. మా ఆడబిడ్డ కూతురు పెళ్లి పది రోజులుందట, ఉత్తరం వచ్చింది. ఆ పెళ్లికి వెళ్ళొచ్చాక పంపుతాను అంది విశాల. శిరీష కాళ్లకు పసుపు రాసి కొత్త బట్ట కట్టబెట్టి పంపింది పిన్ని విశాల. వాళ్ళని వదల్లేక వదల్లేక బయలుదేరింది శిరీష. సందు మళ్లీ వరకు ఒకరినొకరు చూసుకుంటూ చేతులు ఊపుతూనే ఉన్నారు. అనుబంధం ఎంత గట్టిది అనుకుంది విశాల.
నాన్న, బాబాయ్ వచ్చారు నాతో అంది శిరీష తండ్రితో. నువ్వంటే అతనికి ఎంతో ఆపేక్షమ్మా. నువ్వు అక్కడ ఉండడం వల్ల వాళ్ళకి బెంగానే ఉంటుంది. నువ్వు వచ్చేస్తుంటే అన్నాడు మాధవరావు. మీ దగ్గర ఉంది గనుక నిశ్చింతగా సాగిపోయింది దాని చదువు అన్నాడు మాధవరావు శివరావుతో. నవ్వి ఊరుకున్నాడు శివరావు. మనలో మనకి పొగడతలేమిటి అన్నట్లు. ఒక రోజుండి శివరావు వెళ్ళిపోయాడు. శిరీష వచ్చి వారం రోజులైంది. ఆరు నెలల నుండి రచన అంటూ కాగితం మీద కలం పెట్టలేదు. ఇన్నాళ్లు చదువుతో ఊపిరి సలపలేదు. ఒక్క క్షణం తీరికలేదు. అటువంటిది ఇప్పుడు కాలక్షేపమే కావడం లేదు. మళ్ళీ రచన ప్రారంభించాలి అనుకుంది శిరీష. ఇన్నాళ్ళు నాన్న ఏదో కాలక్షేపం చేసుకున్నాడు. ఇల్లంతా అడవిలా ఉంది, సర్దాలి అనుకుంది. రెండు మూడు రోజులు ఇల్లు పెరడు శుభ్రం చేయించింది. మల్లెపందిరి సంరక్షణ ప్రారంభించింది. ఏదైనా నవల రాద్దామని అభిప్రాయం కలిగింది. సంఘంలోని ఒక క్లిష్ట సమస్యని కథా వస్తువుగా తీసుకోవాలి. ఇప్పుడొచ్చే కొన్ని నవలల్లా ఎవరికి వారే చదువుకోవాల్సినట్లు కాకుండా పది మంది కలిసిగాని ఒక కుటుంబ సభ్యులంతా కలిసిగాని చదువుకునేందుకు యోగ్యమైన సభ్యత గల నవల రాయాలి అనుకుంది. సాయంత్రం ఐదు గంటలైంది. మాధవరావు ఆ వాళ్ళ కొంచెం ఆలస్యమవుతుంది ఆఫీసులో అన్నాడు. ఏమీ తోచని శిరీష వీధి వరండాలో కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. చదువులో నిమగ్నమైపోయారు. ఏం పుస్తకమబ్బా? సునీల్ రాక ఆమెకెంతో ఆనందాన్నిచ్చింది. రండి రండి, డెన్సిస్ రాబిన్స్ది చదువుతున్నాను. ఇదివరకు చదివిందే, ఏదో కాలక్షేపం కాక మళ్ళీ చదువుతున్నాను. ఇన్నాళ్ళు చదువుతో ఊపిరాడక ఒక్క మారుగా ఏమీ పనిలేకపోవడంతో బోరు కొట్టేస్తుందండి అంది. పని మనిషిని కుర్చీ తెచ్చి వాకిట్లో వేయమంది. ఇద్దరు కూర్చున్నారు. రెండు డ్రింకులు తెప్పించింది. వచ్చిన అతిథికి మర్యాదలయ్యాయి. ఉభయ కుశలోపరి. విశేషాలేమిటి? పేపర్లు ఎలా ఉన్నాయి? సులువుగా ఉన్నాయా? మీరెలా ఆన్సర్ చేశారు? ప్రశ్నల వర్షం కురిపించాడు సునీల్. మొట్టమొదటి విషయానికి సమాధానం, మీరు మాకు అతిథులు కారు. మా నాన్నగారు బాబాయ్ ఏనాడు చెప్పారు మీరు మా కుటుంబంలోని సభ్యులని. ఇక మీరడిగిన రెండో ప్రశ్నకి సమాధానం అంటారా? నా మట్టుకు నాకు పేపర్లన్నీ ఈజీగానే ఉన్నాయి. బాగా రాశానని అనుకుంటున్నాను. క్లాస్ మాట ఎలా ఉన్నా పాస్కు డోకా లేదు అంది నవ్వుతూ. పాసేం కర్మ, క్లాసే వస్తుంది. చూడండి నా మాట కరెక్ట్ అవుతుందో కాదో అన్నాడు ఛాలెంజ్గా సునీల్. అతని కళ్ళల్లో వింత కాంతి, ఆప్యాయత స్పష్టంగా కనబడుతున్నాయి. శిరీష గారు, వివాహం అన్న పదానికి మీ నిర్వచనమేమిటి? వివాహం అనేది ఒక పవిత్ర బంధం. ప్రతి జీవి యొక్క జీవిత గ్రంథంలో ఒక రసవత్తరమైన ప్రకరణం అని నా అభిప్రాయం. వైవాహిక జీవితాన్ని గురించి మీరెప్పుడైనా ఆలోచించారా? సునీల్ ప్రశ్న చిత్రంగా అనిపించింది. వివాహం గురించి గాని వైవాహిక జీవితాన్ని గురించి గాని ఇంతవరకు ఎన్నడూ ఆలోచించలేదు. జీవితం అంతటికీ సంబంధించిన అతి ముఖ్యమైన వివాహ విషయం గురించి నిర్ణయం తీసుకునే ముందు స్త్రీ గాని పురుషుడు గాని తమ ఆశయాలకు అభిరుచులకు అనుకూలమైన వాళ్ళని ఎన్నిక చేసుకోవాలి. అజ్ఞానంగా ఎవరో నిర్ణయించిన లేదా నిర్బంధించిన సంబంధం చేసుకోకూడదు. బంగారు కంచానికైనా గోడ చేరిక కావాలంటూ చెప్పే పెద్దవాళ్ల మాటల ప్రకారం వివాహం తప్పదని ఎవరో ఒకరిని ఎన్నుకోవడం కూడదు. ఉదాహరణకి నా విషయం చెబుతాను. నాకు రచన ఇష్టం.
రచయిత్రినే కాదు, ఒక గొప్ప కవయిత్రిని కూడా కావాలన్న ప్రగాఢమైన వాంఛతో ఉన్నాను. అందుకు సాయశక్తులా నా జీవితాంతం కృషి చేయదలుచుకున్నాను. నాకు సాహిత్యం అంటే ప్రాణం అన్న సంగతి మీకు తెలుసు. ఇటువంటి ఆశయాలు అభిరుచులు కలిగిన వ్యక్తిని నేను నా వంటి భావాలే ఆదర్శాలే కలిగిన అర్ధాంగి కావాలనుకుని నా వ్యక్తిత్వాన్ని గౌరవించి నన్ను మనస్ఫూర్తిగా వాంఛించినట్లయితే అటువంటి వ్యక్తికి సహచరిగా ఉండడానికి మనోవాక్కాయ కర్మణ సిద్ధం కాగలను. అటువంటి వ్యక్తి తటస్థించకపోతే ఎవరినో ఒకరిని వివాహం చేసుకునే తలపు నాకు లేదు అని ఖచ్చితంగా చెప్పింది తన అభిప్రాయాన్ని శిరీష. అయితే ఇంతవరకు మీ ఆశయాలకు తగిన వ్యక్తి తటస్థపడనేలేదా శిరీష్ గారు? తటస్థపడినా మీ గుర్తింపులోకి రాలేదా అన్నాడు సునీల్. అతని అంతరాంతరాల్లో వేదన వంటిది పసిగట్టింది. తలెత్తి అతని ముఖంలోకి నిదానంగా చూసింది. అతని మాటల్లోని భావం తనకి అన్వయిస్తున్నట్లు అనిపించింది. తటస్థపడితే నేను గుర్తించకపోవడం అనేది జరగదు సునీల్ గారు. అయితే ఒక్క మాట, ఆ వ్యక్తి తనంతట తన హృదయాన్ని విప్పి చెప్పాలి కదా. నేను గుర్తించినంత మాత్రాన సరిపోతుందండి? అయితే ఆ వ్యక్తిని నేనే ఎందుకు కాకూడదు శిరీష? శిరీష ఏకవచన ప్రయోగం వినడానికి ఎంతో ఇంపుగా ఉంది. ఆమె ఏమంటుందోనని ఆశగా చూస్తున్నాడు. సునీల్ సంభ్రమంగా అంది అతని కళ్ళలోకి చూస్తూ. వెనక తండ్రి తను సంక్రాంతి సెలవుల తర్వాత కాలేజీకి వెళ్ళడానికి తాడేపల్లిగూడెం వెళుతుంటే తను స్టేషన్కి వచ్చాడు. రైలు కదులుతుంటే తండ్రికి వినబడకుండా, నేను కాకినాడ రేపు వెళ్ళొచ్చు, కానీ మీరు వెళుతున్నారని నేను ప్రయాణం వంకనొచ్చాను మిమ్మల్ని చూద్దామని అని నెమ్మదిగా చెవిలో చెప్పాడు. రైలు కనుమరుగయ్యే వరకు చెయ్యి ఊపుతూనే ఉన్నాడు. తమ కాలేజీ కల్చరల్ ప్రోగ్రాం అయ్యొస్తుంటే కాలేజీ వారు తనకు వేసిన దండను శిరీష, నీ కవితకు నా సన్మానం అని మెడలో వేశాడు. ఆ సమయంలో తను చెప్పలేని విచిత్రమైన అనుభూతిని పొందింది. అతడు తనవాడు అనే ఫీలింగు ఆనాడే కలిగింది. దానికి తోడు పిల్లలు శిరీషక్క పెళ్ళికూతురులా ఉంది అన్న మాటతో తను తల వంచుకుని సునీల్ని క్రీగంట చూసి నవ్వుకుంది. ఇన్నాళ్ళు ఆ దృశ్యాలు అప్పుడప్పుడు తన మనోవిధిలో ద్యోత్యకమవుతూనే ఉన్నాయి. ఈనాడు సునీల్ తన ఎదుట నిలబడి తన మనసు విప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. అతని ప్రతి మాటలోనూ ప్రేమ, తన అభిప్రాయాన్ని కాదంటుందేమోననే అనుమానం కొట్టొచ్చినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఏంటి దీర్ఘాలోచనలో ఉన్నావు శిరీష? నా మాటలు మనసును బాధించలేదు కదా? ఇన్నాళ్ళు నా భావాలను మనసులో అణుచుకునున్నాను. ఈనాడు నా హృదయాన్ని నీ ముందుంచదలిచాను. నిన్ను నా హృదయాది దేవతగా ఆరాధిస్తున్నాను. మీ వ్యక్తిత్వం పట్ల ఎనలేని గౌరవం ఉంది. ఎన్నాళ్లుగానో నేను కావాలనుకునే లక్షణాలు గల నాయిక కోసం కలలు కనేవాణ్ణి. మిమ్మల్ని తొలిసారిగా చూసినాడు ఎన్నాళ్లుగా నా మనోవీధిని సంచరిస్తోన్న అదృశ్య నాయిక దృశ్యమాన అయిందనిపించింది. నా మాట నమ్ముతావా శిరీష? అన్న సునీల్ మాటలు చాలా ఆవేదనాపూరితంగా ఉన్నాయి. ఆమె చెప్పే సమాధానంపై తన భవిష్యత్తు ఆధారపడుంది అనుకున్నాడు. అతని మాటలు అతని హృదయానికి ప్రతిబింబాలుగా తోచాయి శిరీషకు. సునీల్ గారు, ఈ మాటలు మీరెప్పుడంటారా అని నిరీక్షిస్తున్నానన్న సంగతి మీకు తెలీదు.
వనిత తనంత తా వలచొచ్చిన చులకనగాదే ఎరికన్ అన్న పెద్దనార్యుని మాటలు తీసి పారేవలసినవి కాదు కదా అంది. అయితే ఇక మాట్లాడలేకపోయాడు సునీల్. ఆమె సమాధానం కళ్ళల్లోనే కనబడింది. శిరీష చెక్కిళ్లలో గులాబులు పూచాయి. ఇద్దరికీ మాటలే కరువయ్యాయి. కొద్ది వారాల్లోనే విశాల శివరావులు కన్యా ప్రదాతలుగా శిరీష సునీళ్ల వివాహం వైభవంగా జరిగింది. పువ్వు తావివలే వారి దాంపత్య జీవితం కలకాలం విలసిల్లాలని ఆశీర్వదించారు పెద్దలు. వారిది ఆదర్శ దాంపత్యం అన్నారు పెళ్లికొచ్చిన బంధువులు మిత్రులు. మామయ్య గారు, కొన్నాళ్లు మీరు మా దగ్గర ఉండండి. అలాగేనమ్మా, ఎప్పటికైనా మీ దగ్గరికి రావాల్సిన వాణ్ణే. ఏదో ఇక్కడ పనులు చూసుకుంటాను. నా వయసు వాళ్ళను స్నేహితులు నలుగురైదుగురు ఉన్నాం. సాయంత్రం ఒక చోట చేరి పిచ్చాపాటి మాట్లాడుకుంటాం. కాలక్షేపమని కాదు, అదొక అలవాటైపోయిందమ్మా. అలాగైతే అప్పుడప్పుడు వచ్చి నాలుగు రోజులు ఉండండి. నేనిప్పుడు పెద్దవాళ్ల మధ్య ఉన్నదాన్ని ఒక్కతిని ఉండలేను. మీరుంటే పెద్ద దిక్కున్నారని మనసుకు నిండుగా ఉంటుంది అంది శిరీష మామగారు ఆదిశేషయ్య గారితో. పెళ్ళవగానే భర్త తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ల ప్రసక్తే తలచకపోగా అనవసరం అనుకునే ఈ రోజుల్లో రమ్మని ఇంటికి పెద్ద దిక్కుండాలని తన కోడలు కోరడం ఆయనకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించింది. చదువుకున్న రచయిత్రిగా లోకంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న నలుసంతైనా అతిశయం లేదమ్మా నీకు. నన్ను రమ్మని మనస్ఫూర్తిగా నువ్వు అంటున్నందుకు నేనెంత ఆనందిస్తున్నానో మాటలతో చెప్పలేను. మీ అత్తగారు పోయాక ఇల్లు కళాహీనమైపోయింది. ఏదో రోజులు వెళ్లదీస్తున్నాం. పది రోజుల నుండి నువ్వు ఇంట్లో మసులుతుంటే ఇంటికెంతో కళొచ్చింది తల్లి. అందుకే ఇల్లుని ఇల్లు అనరట, ఇల్లాలే ఇల్లు అన్నారు పెద్దలు అన్నాడాయన. పెళ్ళయ్యాక ఇంకా సెలవులుండడం వల్ల ధవళేశ్వరంలో సొంతింట్లో ఉన్నారు శిరీష సునీల్. సెలవులవడం వల్ల బాపట్లలో చదివే మరిది విశ్వం కూడా వచ్చున్నాడు. అంతా చదువుకున్న వాళ్ళు, మంచి లక్షణాలు గల వాళ్ళు అవడం వల్ల ఏవేవో విద్యా విషయక వ్యాసంగాలతో కాలక్షేపం అయిపోయేది. మరిదిని మామగారిని ఎంతో గౌరవంగా అభిమానంగా చూస్తోంది శిరీష. ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు ప్రార్థనా శ్లోకాలో భాగవతంలో పద్యాలో ఏదో చదువుకుంటుంటుంది. శిరీష అందరికీ గౌరవపాత్రురాలైంది. చదువుల సరస్వతి, పనిమంతురాలు, చక్కని ఆదర్శ గృహిణి అయిన కోడల్ని చూసి మురిసిపోతున్నాడు మామగారు. వదినంటే అపర లక్ష్మణస్వామి మరిది విశ్వం. సునీల్కి శిరీష ప్రాణమే. మేడ మీద వాటాది, రెండు గదులు, వంటకి చిన్న గది, బాత్రూం, కొంచెం మేర డాబా, అద్దె యాభై రూపాయలు, కుళాయి పైనే ఉంది. అంతవరకు ఒక్కడే గనుక ఒక గది తీసుకుని కాలక్షేపం చేస్తున్నాడు తను. ఇప్పుడు కాపురం పెట్టాలి, చిన్న వాటా అయినా కావాలి. అతి ప్రయత్నం మీద వాటా కుదిరింది సునీల్కి. కొత్తగా కాపురం పెడుతున్నందువల్ల సంసారానికి కావలసిన సామాన్లు తెప్పించాడు మాధవరావు విశాల సలహా పైన. విశాల శిరీషతో వెళ్లి నాలుగు రోజులుండి అన్నీ సర్ది వెళ్ళింది. శిరీష, కాలేజీకి వెళుతున్నా, తలుపేసుకో. ఒక క్షణం ఉండండి, బుక్ పోస్ట్ ఇస్తాను, పోస్ట్ చేదురుగాని ప్లీజ్. త్వరగా రా, టైం అయిపోతుంది, ఆఖరి నిమిషంలో కానీ గుర్తురాదు. ఇదిగో వచ్చేస్తున్నా, వచ్చేసానండి అంటోంది శిరీష.
శిరీష, నీ బుక్ పోస్టులు ఏమైనా ఉంటే నేను భోజనానికి వచ్చేటప్పటికి రెడీగా ఉంచు అని గుర్తు చేస్తుంటాడు ఒక్కొక్కప్పుడు. సారీ, నువ్వు స్టాంపులు తెమ్మన్నావు, మర్చిపోయాను, రేపు తప్పకుండా తెస్తాను అంటాడు. వేసవిలో ప్రారంభించిన నవల దాదాపు పూర్తి కావచ్చింది. ఉగాది నవలల పోటీకి పంపుదామని ఉద్దేశం. శిరీష, మా కాలేజీ వాళ్ళు పార్టీ మని ఒకటే గొడవ పెట్టేస్తున్నారు. ఒకనాడు సాయంత్రం సునీల్ అన్నాడు. పెళ్లి సెలవుల్లో జరగడం వల్ల ఎవరు ఎక్కడ ఉంది తెలియలేదు ఇన్విటేషన్లు పంపడానికి. మ్యారేజ్ పార్టీ కావాలట. తప్పదా? తప్పేటట్లు కనపడడం లేదు. అలాగే అంటూ నెలనాళ్ళ నుండి నెట్టుకొస్తున్నాను. మా కొలీగ్సు, ఫ్రెండ్స్ సుమారు ముప్పై మంది ఉండొచ్చు. మన ఇల్లు చాలదు, ఇంటివారి హాల్ అడుగుదాం. ఒక గంట సేపు కావాలంటే ఇస్తారు గాని కుర్చీలు కావాలి, బల్లలు కావాలి కదా. ఎంతకన్నా హోటల్లో ఏర్పాటు చేస్తే గెస్టులతో పాటే వెళ్ళి మనం పార్టీ ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు సునీల్. ఐడియా బాగానే ఉంది గాని చాలా కాస్ట్లీ కదా అంది శిరీష. అయితే అయ్యింది. స్వీట్లు, హాట్లు, కాఫీ ఎలాగా ఆర్డర్ ఇచ్చే తెప్పించాలి. ఇక సీటింగ్ అరేంజ్మెంట్ సదుపాయం ఒకటే ఎక్స్ట్రా ఖర్చు. ఇంటి దగ్గరైనా సర్వ్ చేయడానికి వాళ్లే వస్తారు కదా, అందువల్ల ఎక్కువ తేడా ఉండదు శిరీష అన్నాడతను. అతనికి తెలిసిన అయ్యర్ హోటల్ ఉంది. తరచూ కాలేజీ వాళ్లతో మధ్యాహ్నం టిఫిన్కి అక్కడికే వెళుతుంటాడు సునీల్. అక్కడ పార్టీకి ఏర్పాటు చేశాడు. ఒక ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రెండు స్వీట్లు, రెండు హాట్లు, అరటిపండు, కాఫీ కిళ్ళి ఆర్డర్ ఇచ్చాడు. పార్టీ గ్రాండ్గా జరిగింది. శిరీష్ అని తన కొలీగ్స్కి, స్నేహితులకి రచయిత్రి వారిజ అని పరిచయం చేశాడు సునీల్. వాళ్ళంతా దిగ్భ్రాంతి చెందారు. రచయిత్రి వారిజ వీరా? చెప్పారు కారే ఇన్నాళ్ళు అన్నారు. వారిజ గారు నమస్తే, మీ అభిమాన పాఠకుణ్ణి. మీ రచనలు చూసి ఈ రచయిత్రి చాలా అనుభవజ్ఞురాలు, పెద్దావిడ అయి ఉంటారనుకున్నాం, ఇంత చిన్నవారనుకోలేదు. మా సునీల్ అదృష్టవంతుడు, ఇంత గొప్ప రచయిత్రిని అర్ధాంగిగా పొందగలిగాడు. మీరు రాసిన సత్యాన్వేషణ చదువుతుంటే కాలమే తెలియలేదు. ఉదయం నుండి సాయంత్రం వరకు బండరాతి మీద కూర్చున్న యువకుని చూసి సడన్ బ్రేక్ వేసి బస్సు ఆపి కనుక్కున్న డ్రైవర్ ఔదార్యం, దేవుడున్నాడా ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యుండి నిరుద్యోగిగా బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? అందువల్ల దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహం కలిగింది. ఆ సత్యాన్వేషణ కోసం ఇక్కడున్నాను అంటాడు ఆ యువకుడు. దేవుడున్నాడు నాయనా, అందుకనే ఈ డ్రైవరు నీ సంగతి కనుక్కుని ఊళ్ళోకి చేర్చాడు సురక్షితంగా. లేకపోతే రాత్రి ఏ పెద్ద పులివాతో పడేవాడివే అంటారు ప్రయాణికులు. ఆ సన్నివేశం హృదయాన్ని కదిల్చివేసింది. మీ రావుడి డిటెక్ట్ నవల సూపర్బ్. ఏదైనా ఆంగ్ల రచనకు తెలుగు అనువాదం చేసేటప్పుడు మక్కీకి మక్కీగా రాస్తే బాగుండదు. దేశ కాల పరిస్థితులను మనం దృష్టిలో పెట్టుకుని మన పరిసరాలకు అనుగుణంగా రచనలు చేసుకోవాలి అన్న విషయం తెలియజేస్తూ పనివారు కార్లలో రావడం గురించి విమర్శించారు. మన ఊరికే మొత్తం పాతి కార్లు లేవే, గట్టిగా వానొస్తే తల మీదకు గోను సంచైనా లేని పనివాళ్లు గల మన దేశంలో నీ నవలలో పని మనిషి కారులో రావడం విడ్డూరం కదా అని రావుని మందలిస్తోన్న మీ మాటలు అద్భుతం.
విశాఖ పత్రికలో మీ పెద్ద కథ మంజరి సరికొత్తగా ఉంది. చెప్పే తీరు కూడా నూతన ఫక్కీలోనే ఉంది. మీ ఉషస్సు గేయాలు అద్భుతం. ఈ విధంగా వచ్చిన వారంతా శిరీష రచనలను పొగుడుతూ ఎవరికి తోచిన అభిప్రాయాలు వారు వెలుబుచ్చడంతో గంట గంటన్నర పైన అయింది. వారికి కృతజ్ఞతగా చేతులు జోడించింది శిరీష. ఆ ఫంక్షన్లో తన గుర్తింపే లేకపోయిందనిపించి చిన్నబోయాడు సునీల్. పార్టీ గ్రాండ్గా ఉందని, ఇంట్లో అయితే అంత సదుపాయంగా ఉండదని, ఈ రోజుల్లో చాలా చోట్ల ఇలా అరేంజ్ చేస్తూనే ఉన్నారని దారి పొడవునా కబుర్లు చెబుతోంది శిరీష. అవునన్నట్లు తలూపడం, తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు నవ్వడమే గాని ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదు సునీల్. రాత్రి గాఢంగా నిద్రపోతున్న శిరీషను చూశాడు సునీల్. ఆమె మనసు స్వచ్ఛమైన స్ఫటికం వంటిది. మనసులో ఆలోచనలున్నా ఎగ్జైట్మెంట్ వంటిదున్నా నిద్ర రాదు. అంతమంది పొగిడినా తను పన్నెత్తి సమాధానం చెప్పలేదు. కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించింది అంతే. తను పార్టీకొచ్చిన వాళ్ళు తన ఉనికిని గమనించినంతగా ఆమె రచనలు పొగుడుతున్నందుకు మనసు చివుకుమని బాధపడుతున్నాడు. ఇందులో శిరీష తప్పే ఉంది. తనే పార్టీ ఇవ్వాలన్న నిర్ణయం తెలిపాడు. ఏర్పాట్లన్నీ తనే చేశాడు. ఆమెను వారిజగా తనే పరిచయం చేశాడు. ఆమె చెప్పమనలేదు. కాలేజీలో చదివేటప్పుడు కూడా సాధ్యమైనంత వరకు ఆడపిల్లలంతా కలిసి ఒకే చోట ఉండేవారని చెబుతుంటుంది. కథల పోటీలో బహుమతొచ్చి ఆ పత్రిక వారి ప్రకటనలో వారిజ అసలు పేరు శిరీషగా పేర్కొన్నప్పుడు తను చాలా భయపడిందని, అయితే కాలేజీ స్టూడెంట్స్ ఎవరూ ఏమీ అనలేకపోగా చాలా గౌరవంగా చూసేవారని చెబుతుంటుంది. అటువంటి శిరీషను తన అభిరుచులకు ఆశయాలకు తగిందని వివాహం చేసుకుని ఆమెను తన ఆరాధ్య దేవతగా అనుకుని ప్రేమిస్తున్న తను ఈనాడు ఎందుకిలా అయిపోయాడు? ఆమెను ఇతరులు పొగడ్డం గిట్టకనా? కాదే. తన భార్య విద్యావతి మహారచయిత్రిగా ఖ్యాతి పొందితే అది తన ఖ్యాతి కాదా? తన కీర్తి ఆమె కీర్తి కాదా? పాపం, నేను సరిగ్గా మాట్లాడినందుకు ఏమైనా అనుకుందేమో. ఇంటికొచ్చాక ఆమెతో సరిగ్గా మాట్లాడనైనా లేదు. అడిగిన ప్రశ్నలకు ముక్తసరిగా సమాధానం చెప్పాను. ఏమీ అనుకున్నట్లు లేదు. బహుశా అలసుంటుంది. తను ఆమెను త్రికరణ శుద్ధిగా ప్రేమించాడు. ఆమె తన అర్ధాంగి కావాలని కలలు కన్నాడు. ఆమెకు బాధ కలిగితే అది తనకు బాధే. మంచి రచయిత్రి అయినప్పుడు ఎవరైనా పొగడొచ్చు. పాఠకుల ఉత్తరాలు పత్రికలో ప్రచురిస్తున్నారు. తను ఆనందిస్తూనే ఉన్నాడే. అయితే వ్యక్తులు, అందులోనూ పురుషులు ఎదురుపడి పొగిడితే తను బాధపడుతున్నాడా? తన ఆలోచనే తప్పు. తన మిత్రులన్నట్టు ఇటువంటి రచయిత్రి తన భార్య అవడం తన అదృష్టమే. ఇలా అనేక రకాలుగా తనలో తాను ఆలోచించుకున్నాడు సునీల్ చాలాసేపు. తన సంసారం స్వర్గతుల్యం చేస్తున్న శిరీషను సంతోషపరచాలి. ఆమె రచనకు ప్రోత్సాహం ఇవ్వాలి. తను తొందరపడి ఏమీ అనలేదు నయమే అనుకున్నాడు. విరిసిన తోటలో విరియని గులాబీ అన్న నవల ఉగాది నవలల పోటీలో ప్రథమ బహుమతి పొందిన నవల సీరియల్గా ప్రకటన జరుగుతోంది. సునీల్ ఇంటి దగ్గరున్నప్పుడు ఇద్దరూ ప్రాచీన కవుల కవిత్వ ధోరణుల గురించి, ఆ కవిత్వపు సొబగుల గురించి చర్చించేవారు. కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, ఆరుద్ర రచనలు చదివేవారు. భాషా వైవిధ్యంతో ఘాటైన విమర్శలతో కూడి ఉన్న శ్రీశ్రీ రచనలు వారి మనస్సులను ఆకట్టుకున్నాయి.
నిరంకుశః కవయః అన్న సూక్తి శ్రీశ్రీ పట్ల సార్థకమైంది సుమండి అంటుంది శిరీష. సరిగ్గా నాది అదే రకమైన అభిప్రాయం సుమా అంటాడు సునీల్. ఆ విద్యా వ్యాసంగమే వారికి విశ్రాంతి. వారిది అనుకూల దాంపత్యం, వారు ఆదర్శ దంపతులు. ఇది ఇరుగు పొరుగు వారి అభిప్రాయం. వారి జీవితం సాఫీగా సాగిపోతోంది. శిరీష కథలు విరివిగా ప్రచురింపబడుతున్నాయి. పాఠకుల ఉత్తరాలు అసంఖ్యాకంగా ఉంటున్నాయి పత్రికల్లో. రెండు మాసపత్రికల్లోనూ ఒక వారపత్రికలోనూ వారిజ నవలలు.
ధారావాహికంగా ప్రచురించబడుతున్నాయి.